ఏ సో కొత్త సంవత్సరం ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు? సో ఈ మధ్య లైవ్ పెట్టి కూడా చాలా రోజులైంది. సో అందుకని లైవ్ పెట్టాను. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? కొత్త సంవత్సరం యాక్చువల్గా మన ఫెస్టివల్ కాదని ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ న్యూ ఇయర్ చేంజ్ అవుతున్నప్పుడు ప్రతి ఒక్కరు సెలబ్రేట్ చేసుకుంటారు. సో అది మటుకు ఖచ్చితం. అండ్ ఉగాది తెలుగు వాళ్ళ ఫెస్టివల్ తెలిసిందే. అండ్ సో ఎవరైనా ఆన్లైన్లో ఉంటే లైవ్ చూస్తుంటే కింద కామెంట్ చేయండి. అండ్ సో ప్రతి ఒక్కరికి wish you happy new year 2025. యాక్చువల్గా 2 డేస్ అయిపోయింది ఆల్మోస్ట్, థర్డ్ డే. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అందరూ? సో వీడియోస్ కూడా ఏం చేయలేదు యాక్చువల్గా. ఏదైనా వీడియో ఉంటే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తూనే. అండ్ రామ్ చరణ్ కొత్త మూవీ కూడా రిలీజ్ అవుతుంది. సో మేబీ అయినట్టుంది, ట్రైలర్ కూడా నేను చూశాను. Hi bro, Yuvraj Singh hi, hello. So నా వీడియోస్ ఎవరైనా చూస్తూ ఉంటే కింద కామెంట్ చేయండి. సో ఎంతమందికి నా వీడియోస్ నచ్చుతున్నాయో నేను తెలుసుకుంటాను, అంతే తప్ప ఇంకేం లేదు. సో లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి wish you happy new year 2025.
Super bro, thank you. And so చెప్పాను కదా, ఈ మధ్య వీడియోస్ ఏం చేయలేదు బ్రో. న్యూ ఇయర్కి కూడా వీడియో చేద్దాం అనుకున్నాను, బట్ నేను ఎక్కడికి పోలేదు, సో అందువల్ల చేయలేదు. Thank you for good compliment and Yuvraj Singh and Rakhi hi చెప్పు. రాఖీ, రాఖీ, ఏ రాఖీ, రోయ్ జుడు, రేయ్ రాఖీ జుడు, రేయ్. వీడు మాట వినడం చాలా కష్టం ఫ్రెండ్స్. రేయ్ రేయ్ జుడు రాఖీ. సో ప్రజెంట్ అయితే ఇంటి దగ్గరే ఉన్నాను బ్రో. అండ్ మీరు ఎక్కడి నుంచి మెసేజ్ చేస్తున్నారు? సో ప్రాపర్ ఎక్కడ? న్యూ ఇయర్ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు? సో కొత్త సంవత్సరం యాక్చువల్గా ప్రతి ఒక్కరు చేసేది ఎక్కడికైనా బయటికి వెళ్ళడం, లేకపోతే మూవీకి వెళ్ళడము, లేకపోతే బీచ్కి వెళ్ళడము, లేకపోతే తాగడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. సుజన్ మోలాఖాన్ హాయ్ బ్రో, బట్ నాకు హిందీ రాదు బ్రో. మీరు హిందీలో మెసేజ్ చేశారు, I can't read like. ఇంగ్లీష్లో అయినా మెసేజ్ చేయండి, అట్లీస్ట్ రిప్లై అయినా ఇస్తాను. సో అండ్ ఫుల్గా నిద్రపోయి ఇప్పుడే లేచాను బ్రో. సో అందుకే కళ్ళు అలా ఉన్నాయి. బాగా చలిగా ఉంది ఈ సంవత్సరం.
ఏం మాట్లాడాలా అర్థం కాల. ఎందుకంటే ఎవరో ఒకరు మాట్లాడుతూ ఉంటే ఏదో ఒక టాపిక్ గురించి మన డిస్కషన్ ఏదో ఒకటి మాట్లాడవచ్చు, ఏముంది. సో అందుకని అంటే న్యూ ఇయర్ రోజు కూడా ఎలా లైవ్ పెట్టలేదు కదా, అండ్ వీడియో కూడా ఏం అప్లోడ్ చేయలేదు కదా. సో ఇప్పుడు ఖాళీ ఉంటే కొంచెం అందుకని లైవ్ పెట్టాను. సో ఎవరైతే నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు అండ్ ఎవరైతే నా వీడియోస్ని లైక్ చేసిన వాళ్ళు, అట్లీస్ట్ న్యూ ఇయర్ రోజు కూడా వీడియో ఏం అప్లోడ్ చేయలేదు, అట్లీస్ట్ లైవ్ అయినా పెడితే దాంట్లో అయినా చూస్తారని లైవ్లోకి వచ్చాను friends. Okay, no problem, better luck next time. And ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా చూడండి, ఏదైనా ఒక టాపిక్ గురించి లేకపోతే ఇంక దేని గురించి అయినా కూడా మాట్లాడుతూ ఉంటే అట్లీస్ట్ అనుకోవచ్చు. అంటే లైవ్ దేని గురించి అయినా మాట్లాడినా ఇంట్రెస్ట్గా సో మేబీ చూడవచ్చు. ఏం నా దగ్గర ఏం లేవు, అంతా నార్మలే. సో అందుకని సో ఇంకోటి ఏంటంటే ప్రజెంట్ జనరేషన్ చాలా బాగా చెడిపోతుంది. సో జాగ్రత్తగా ఉండండి. క్రైమ్స్ ఎక్కువ జరుగుతున్నాయి. అండ్ ఇంకా ఎక్కడికైనా పోయి కొంచెం కేర్ఫుల్గా ఉండండి. సో ఎవరితో ఏం పెట్టుకోకండి. ఉన్న రోజులు హ్యాపీగా ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయండి. ఇది నా అడ్వైస్ అంతే. రాఖీ ఏం చేస్తున్నారు రాఖీ? అందుకే ఒకరు మంచి చేయాలని చూడండి, చెడు అయితే చేయకండి. సో ఆ చెడు అనేది ఎన్ని రోజులు ఉండదు. సో అట్లీస్ట్ మంచి అయినా నిన్ను బతికించడానికి ట్రై చేస్తుంది. సో ఇంకొకటి, don't believe anyone, ఎవరిని నమ్మకండి. ఎందుకంటే మన బాగా నమ్మిన వాళ్ళే మనల్ని మోసం చేస్తారు. సో ఎవరేంటో కాస్త ఓకే బ్రో, ఏదో ఒక లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను, నేను చేస్తాను. వీడియోస్ ఏం లేవు, సో అందుకని చేయలేదు ఈ మధ్య. కొంచెం ఖాళీగానే ఉన్నాను కానీ డెఫినెట్లీగా ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, నో ప్రాబ్లం. రాఖీ కేర్ఫుల్గా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ ఈ లైవ్ అనేది ఆఫ్టర్ అప్లోడ్ తర్వాత ఏమైనా చూస్తే సో కింద కామెంట్ చేయండి. ఏదో ఒక డైలాగ్ ఉంది, గుర్తుందో లేదో. రాఖీ ఏం ఆలోచిస్తున్నావు? Welcome to live chat. Remember to guard our privacy and abide by our community guidelines. Learn. So యాక్చువల్గా నేను ఒక వీడియో, షార్ట్ వీడియో చేశాను. అది న్యూ ఇయర్ రోజు అప్లోడ్ చేశాను. అది ఏంటంటే nothing will change, only date will change. అంటే ఓన్లీ తేదీ వరకు మారింది, మిగతాదంతా సేమ్ టు సేమ్. ఏదైనా కష్టపడితే మనం సెటిల్ అవుతాం. సంవత్సరాలు మారినంత మాత్రాన మన బతుకులు మారవు, అది తెలిసింది ప్రతి ఒక్కరికి. సంవత్సరం మారినంత మాత్రాన మన బ్రతుకులు మారవు. ఓకే, కష్టపడండి, ఖచ్చితంగా లైఫ్లో సక్సెస్ అవ్వండి. Okay friends, thank you for watching my video. Bye.